Hi, hello, welcome to Anshu Anvi talks. So ఈరోజు లాంగ్ వీడియో ఏంటి అనేది మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. సో మీకు అర్థమైపోయే ఉంటుంది. ఏమీ లేదు, కొబ్బరి అన్నం అన్నమాట. ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీ చాలా క్విక్గా చేసుకోవచ్చు. అండ్ ఇది హెల్దీ కూడా. ఎందుకు హెల్దీ అన్నా అంటే ఇక్కడ ఆయిల్ కానీ గీ కానీ ఏమీ యూస్ చేయలేదు, ఓన్లీ జస్ట్ పాల మీగడతోనే చేస్తున్నాం అన్నమాట. ఫస్ట్లీ ఏం చేయాలి అంటే మనకు కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలానే ఒక మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకున్న కొబ్బరికాయని తురిమేసి పాలని సపరేట్ చేశాను అనమాట. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సపరేట్గా పక్కన తీసుకున్నాను. ఇప్పుడు ఒక పాన్ పెట్టి దాంట్లో కాస్త పాల మీగడని యాడ్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుని తర్వాత మనం కట్ చేసిన వెజిటబుల్స్ని ఒక్కొక్కటిగా వేసి కాస్త ఫ్రై చేద్దాం. ఫ్రై చేసిన తర్వాత ఇవి కొంచెం త్వరగా కుక్ అవ్వటానికి మనం కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తే కొంచెం త్వరగానే కుక్ అవుతుంది. ఇవి కుక్ అయ్యే లోపల మనకి కావాల్సినవన్నీ ఇంకా పక్కన సర్దేసుకుందాం. నేనైతే దీనికి ఒక 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ అనేది తీసుకున్నాను అనమాట. రైస్ అనేది నార్మల్ రైసే తీసుకున్నాం, బాస్మతి రైస్ అయితే ఏం యూజ్ చేయలేదు. ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ అయితే తీసుకున్నా. ఇప్పుడు రైస్ని కాస్త వాష్ చేసుకొని నానబెట్టేసుకుందాం అనమాట. కొంచెం నానబెట్టుకోవడం వల్ల ఏంటి అంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అవి కుక్ అయ్యాయో లేదో ఒకసారి చూసుకున్న తర్వాత రైస్ని యాడ్ చేసేసి 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ coconut milk అనమాట. ఇన్ కేస్ మనకి కొబ్బరికాయలో పాలు తక్కువగా వచ్చాయి అంటే ఇప్పుడు మనకి ఎంత పాలు వచ్చాయో అంత యాడ్ చేసుకొని రిమైనింగ్ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పాలే ఉండాలి అనేమి మ్యాండేటరీ ఏం లేదు, కొంచెం సరిపోకపోయినా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. సో పాలు యాడ్ చేశాక ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇంకా మన దగ్గర ఫైనల్ ఇంగ్రీడియంట్ కొత్తిమీర ఉంటే చాప్ చేసుకొని వేసుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసి కాస్త చల్లగా అయిన తర్వాత ఇంకా తీసి కలిపేసి చూద్దాం ఎలా. కుక్కర్ అయితే చల్లగా అయిపోయింది. ఇంకా ఒకసారి తీసి చెక్ చేద్దాం ఎలా వచ్చిందో. పైన చూసి అయితే భయపడద్దు, అలానే ఉంటుంది. కానీ ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఒకసారి కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసి తినేయటమే. మీకు కనుక వీడియో నచ్చితే like, share and subscribe to Anshu Anvi talks.